అందరికీ నమస్కారం అండి. కొండ మల్లిలా కొత్త మొలకలా ఉందా పిల్ల. పేరు ఇందుమతిట. మతి పోగొట్టేసింది మనోహర్కి. సై అనేశాడు ఠక్కున. పెళ్లి చూపుల తతంగం క్షణాల్లో ముగిసిపోవటం మనోహర్ అక్క సుందరికి ఆశ్చర్యమే కలిగింది. స్వీట్లు పంచుకోవడాలు దాకా వెళ్లే ముందు తమ్ముడు చెవిలో ఏమన్నా అడగాల్సినవి ఉంటే అడగమంది. ఏం లేవన్నాడు మనోహర్. చదువు గట్రా, ఉద్యోగం చేయడం ఇష్టమేనా లాంటివైనా అడిగి తెలుసుకోమంది. నువ్వడిగేయ్ అని తేలిగ్గా అనేశాడు. సుందరి ఇందుమతి పక్కకి చేరింది. ఇందుమతి తండ్రి కాబోయే వియ్యంకుడికి తనేం ఇచ్చుకోగలడో వివరించాడు. కాసేపట్లో తమ్ముడితో అంది సుందరి. బాగా చదువుకున్న పిల్లరా, MA literature, gold medallist అంది సంబరంగా. అప్పటికే పెళ్లి కుదిరిందన్న హుషారులో ఉన్న ఇరుపక్కల వారు సంతోషాలతో గొంతులు పెంచి లొడలొడ మాట్లాడేసుకుంటున్నారు. అక్క చెప్పింది విన్నట్టు తల ఊపిన మనోహర్కి అదేం వినపడలేదు. అతడి దృష్టంతా ఇందుమతి అందం మీదే ఉంది. మళ్ళీ ఏదో చెప్పబోయింది సుందరి తమ్ముడికి. నీకు నచ్చితే నాకు నచ్చినట్లే అక్క, అక్కవైనా అమ్మవైనా నువ్వేగా అన్నాడు. హమ్మయ్య అనుకుంది సుందరి. ఒకరికొకరు నచ్చడం, ఇచ్చిపుచ్చుకోవడాల్లో కూడా పేచీలేవీ ఉండకపోవడంతో వారం తర్వాత మంచి ముహూర్తంలో పెళ్లి. పెళ్లి కూడా అలా అలా జరగలేదు. ధూమ్ ధామ్ అంటూ చేశాడు పిల్ల తండ్రి. బంధువుల సహకారంతో అట్టహాసంగా హాస్య చతురోక్తులతో, బాజా భజంత్రీలు, బ్యాండు మేళాలతో టిప్ టాప్గా జరిగిపోయింది. పెళ్ళైన మర్నాడు ఎప్పుడెప్పుడా అని మనోహర్ ఎదురు చూసిన మొదటి రాత్రి వచ్చేసింది. మనోహర్ కళ్ళు విల్లు ఎక్కుపెట్టిన మన్మథ బాణాలతో సిద్ధంగా ఉన్నాయి. ముద్దులొలికే మోముతో తన ప్రణయ సంపదని అర్పిద్దామని ఇందుమతి రాబోయే శుభ ఘడియల కోసం ఎదురు చూస్తుంది. ఇంకా వారిద్దరూ గదిలోకి చొరబడనే లేదు. మరి కాస్త వేచి చూసే టైము ఉందని సిద్ధాంతి చెప్పడంతో మదన కామరాజు మరో ఇంటికి వెళ్ళాడు. సీతాకొక చిలుక ఆ కాసేపటిలోనే ఆలోచనల జోరీగలా మారి తేనె తుట్టెని కదిలించిపోయింది. పెళ్ళంతా సినిమా రీళ్లలా తిరిగింది మనోహర్ బుర్రలో. ఇందుమతి ఒక్కసారైనా తన వైపు చూడలేదనిపించింది. స్నేహితురాళ్లతో కిసుక్కు కిసుక్కున తనని చూసి నవ్వినట్టనిపించింది. జీలకర్ర బెల్లం నెత్తిమీద పెట్టాక మధ్య ఉన్న తెర అడ్డు తీశాక ఒక్కసారి తన కళ్ళల్లోకి చూసిందేమో గుర్తురాలేదు. తలంబ్రాలు పోస్తూ చుట్టుపక్కల హాస్యాలకి నవ్వినట్టుగా తోచింది. వెండి బిందెలో ఉంగరాల ముచ్చటలో తనకి దొరికిన ఉంగరం భర్తకివ్వడంలో ఏదో ఉందనిపించింది. ఎంత వెతికినా ఒక్కటి, ఒకే ఒక్కటి కూడా చిలిపి చూపో కొసరు నవ్వో గుర్తుకు రాలేదు.
తనకి తన పెళ్లిలో జరిగిన తీపి జ్ఞాపకం ఒక్కటీ లేదా? మనోహర్ లో దిగులు, ఆవేదన పొంగి పొర్లుతున్నాయి. ఇంకా ముందుకు పోయాయి ఆలోచనలు. ఇందుమతి. అంతటి అందగత్తె తనని చేసుకోవడానికి ఒప్పుకుందంటే ఒక్క క్షణం ఆలోచించొద్దూ? ఎంతసేపూ తన బంధువుల్తో కబుర్లు, స్నేహితులతో పరిహాసాలు, ఆ కవ్వింతలు, తుల్లింతలే తప్ప తనని ఎవడికోసం చేసుకుంటాడన్నట్టు లేదు. పోయిన కామరాజు మళ్ళా రాలేదు. ఈలోగా శోభన ముహూర్తం మొదలైపోయింది. మొదటి రాత్రి పైటకి ముడి వేయమని ఒక మంచి వజ్రపు టుంగరం ఇచ్చాడు తండ్రి. ఇందుమతి రిటర్న్ గిఫ్ట్ గా మనోహర్ మెడలో జెర్రిపోతులాంటి దట్టమైన వెడల్పున్న గొలుసు వేసింది. తన వజ్రపు టుంగరం వెలవెలపోయేలా. అహం బాగా ఉన్నట్టుంది. పెనం పొయ్యిమీద పెట్టినట్టు అనిపించింది. మంట ఇంకా సిమ్ లోనే ఉంది. అలాగే నిల్చుంది ఇందుమతి 10 నిమిషాలు. 21 నుంచి 1 దాకా అటూ ఇటూ చుక్కలేసింది కుడికాలి బొటన వేలితో. ఇంక మొగుడుగారు ముగ్గెయ్యటమే తరువాయి భాగం అనుకుంటే నవ్వొచ్చి ముసిముసిగా నవ్వుకుంది. అబ్బో కూర్చోమంటేగానీ కూర్చోదేమో అనుకుని, కూర్చో ఇందూ అన్నాడు మనోహర్. గొంతు మృదువుగా పలికిందేంటా అని విస్తుపోయాడు. ఇందుమతి వెన్నెలలా తనని సుతారంగా తాకినంత సుకుమారంగా కూర్చుంది పందిరి మంచం చివరన. లేలేత అరిటాకులా ఆమె దేహం చిరుగాలికే కంపిస్తున్నట్టు ఉంది. సిగ్గుల మొగ్గై పులకరింత ఆమెలో. అవన్నీ గమనించి రెడీ ఫర్ the match అనుకున్నాడు మనోహర్. అప్పటికి కూడా రాలేదు కాముడు. అన్నీ తిప్పి తిప్పి ఆలోచిస్తున్నాడు తను అనుకున్నాడు మనోహర్. నీ కాలేజీ కబుర్లు చెప్పు. నీ గురించి ఇంతవరకూ నేనేమీ తెలుసుకోలేదు చెప్పు అడిగాడు. సిగ్గుగా తలవంచుకుంది మాట్లాడలేనట్టు. మాట్లాడమని ఒత్తిడి చేశాడు మనోహర్. ఓసోస్ మీ అక్కగారు, అదే మా వదినగారు మీరడిగి రమ్మన్నారని చెప్పారు. మళ్ళీ మీ దగ్గరకొచ్చి చెప్పడం నేను చూశానుగా అంది తమాషాగా కళ్ళు ఆర్పి తెరుస్తూ. ఓ అదా గుర్తొచ్చింది. కానీ తనేం వినలేదు. అదే చెప్పాడు. ఆశ్చర్యపోయింది. తనేం చదివిందో చెప్తూ గోల్డ్ మెడలిస్టునంది. ఏంటి? చాలా పెద్ద దీర్ఘం తీశాడు మనోహర్ కళ్ళు తిరిగినట్టయి. ఉక్రోషం పొడుచుకొచ్చింది. నేను ఉట్టి బీకాంగాన్ని తెలిసే ఒప్పుకున్నావా? అడిగాడు. పెళ్ళికి పెద్ద చదువుకి సంబంధం ఏమిటి? మీకున్న గొప్ప ఉద్యోగం నాకుందా మరి? అంది ఇందుమతి. కొన్ని నిమిషాల నిశ్శబ్దం. వాతావరణంలో ఆ గంభీరత చూసి భయపడింది ఇందుమతి. క్షణాల్లో మామూలైపోతూ నిజంగా నేనంత నచ్చానా? అడిగాడు.
మరి నాన్న చెప్పారు కూడా మీకున్న మంచి పేరు అంది. ఓహో, మీ నాన్న చెప్పారనా? సరే కానీ పెళ్ళికి ముందు మా దగ్గర అంతంత మాత్రమే ఆస్తులున్నాయని చెప్పిన మీ నాన్న ఇందాక నన్ను పక్కకి తీసుకెళ్ళి నాకున్నదంతా పిల్లకే, ఇప్పుడు ఇల్లు పొలం రాసిస్తాను అని అన్ని వివరాలు చెప్తున్నారు. ముందంతా ఏం మాట్లాడలేదే, మీకేమున్నాయో లేవో నేను అడిగానా అన్నాడు సాధ్యమైనంత మేర గొంతుని సాధారణంగా ఉంచుతూ. చచ్చా, మీరు అడిగారని కాదు, నేను అస్సలు కష్టపడకూడదని ముందు జాగ్రత్త. తండ్రి కదా ఆతృత అంది. నా దగ్గరికి వస్తే కష్టపడతావనేగా దాని అర్థం అన్నాడు. ఆశ్చర్యంగా తలెత్తి చూసింది ఇందుమతి. తేలిగ్గా నవ్వేస్తూ రాజుగారి పెద్ద భార్య సామెత గుర్తొస్తుంది అంది ఇంకా నవ్వుతూ. వేలాకోలం ఘీంకరిస్తూ కాలుని నేలతో తన్నాడు మనోహర్. కాసేపు అతి నిశ్శబ్దం. అనునయ స్వరంతో నెమ్మదిగా, పాలు తాగండి, ఇది మన మొదటి రాత్రి అంది పాల గ్లాసు అందిస్తూ. తీసుకున్నాడు కానీ తాగకుండా పక్కన పెట్టాడు. కాసేపు ఆగి చిరునవ్వు అరువు తెచ్చుకొని ఇందుమతి వైపు చూశాడు. ఆమె చాలా చక్కగా నవ్వింది. ఏదో చెప్పబోయి ఆగితే చెప్పమని నొక్కి నొక్కి అడిగాడు. చెప్పకపోతే నా మీద ఒట్టన్నాడు. అప్పుడు నోరు విప్పింది ఇందుమతి. కోపం రాకూడదు మరి. అంటే రాదన్నాకే. ప్రభువులు మితిమీరి మాట్లాడిన వారిని మూగవాణ్ణిగాను, యుక్తాయుక్తంగా మాట్లాడితే పేలుతున్న వాడిగాను, సామీప్యంగా దగ్గరితనంతో ఉంటే గట్టిదనం కలవాడిగాను, దూరంగా ఉంటే శక్తి లేని వాడిగాను, ఓర్మి కలిగి ఉంటే పిరికిగాను, ధైర్యవంతుడైతే శాంతం లేని వాడుగాను చెప్తారు. రాజుల్ని కొలవడం యోగులకైనా సాధ్యం కాదని భర్తృహరి చెప్తాడు. కానీ కట్టుకున్న మొగుణ్ణి కొంగున ముడేసుకుంటామనుకున్న ఆడాళ్ళు ఉత్తి చవటలు అంది ఇందుమతి పకపకా నవ్వుతూ. అలా నవ్వుతూనే ఒళ్ళు విరుచుకుంది. అలా విరుచుకోవడం ఏమాత్రం నచ్చలేదు మనోహర్కి. ఆ నవ్వేంటి? ఆడది నవ్విందంటే నవరత్నాలు సున్నితంగా రాలినట్టుండొద్దు? నచ్చలా నచ్చలే అని గొనుక్కున్నాడు. తెగ పోజు నీకు అన్నాడు ఉడుకుమోత్తనంగా. మీక్కూడా అంది అల్లరిగా నవ్వుతూ. మాటకి మాట గిర్రెక్కువ అన్నాడు. మీకు మాత్రం అంది కవిత్వంగా. టక్కున లేచి నుంచొని ఒక్క కోరచూపు చూసి తలుపు తీసుకుని ఒక్క ఉదుటున బయటికి వెళ్ళిపోయాడు.
కదలని శిలైపోయింది ఇందుమతి. బయట ఉన్న ఆడ మగ పెళ్లివారంతా అతడు గదిలోంచి బయటికి వచ్చేయడాన్ని వింత వింతగా, ఆ రావడానికి కారణం కేవలం పెళ్లి కూతురికి తల తిరుగుడే కారణమని చెప్పుకోవడం. అంత విరగబాటు తగదని అంచెలంచెలుగా చెవులు కొరుక్కోవడం దాకా వెళ్ళింది. పెళ్లివారు పెట్టేబేడా సర్దుకొని వెళ్ళే చివరి నిమిషం వరకు కాళ్ళు చేతులు పట్టుకొని బతిమాలిన ఇందుమతి తండ్రి, బంధువర్గం జరిగిన సంఘటనకి నోటమాట రాని వారయ్యారు. విషయం విడాకుల దాకా వెళ్లే వరకు ఎన్నో ఉత్తరాలు, మెసేజ్లు పంపి విసిగి వేసారిపోయింది ఇందుమతి. కోర్టులో కూడా మనోహర్ కాళ్ళు పట్టుకొని ఏం చెప్తే అది చేస్తానని, ఎలా ఉండమంటే అలా ఉంటానని మొత్తుకొని ఏడ్చింది. అందరూ ఆమెను చూసి జాలిపడ్డారు. సుందరి తమ్ముడిని నిలదీసింది. ఇది తప్పని చెప్పబోయిన తండ్రిని, మామగారిని, పెద్దలెవ్వరినీ లక్ష్య పెట్టకుండా గర్వంతో విర్రవీగాడు మనోహర్. విడాకులు మంజూరు కాగానే పెద్దగా చదువుకొని, ఎక్కువ తక్కువ మాట్లాడని, అన్నింటికీ తల మాత్రమే ఊపే గంగిగోవులాంటి సీతని చేసుకుని కాపురం పెట్టాడు మనోహర్. 2 ఏళ్ల తర్వాత ఒక కొడుకు పుట్టాడు. అప్పుడొక స్నేహితుడు ఇందుమతికి పెళ్ళైందని, భర్త మనోహర్ కంటే పెద్ద ఉద్యోగస్తుడని, పువ్వులా చూసుకుంటాడని తెలిసింది. సీతకి ఈ విషయం చెప్తూ వెక్కిరించాడు మనోహర్. సీతలాంటి నెమ్మదస్తురాలు తనకి దొరకటం తన అదృష్టం అన్నాడు. అప్పుడు సీతకి 8వ నెల. ఆడపిల్ల పుట్టిందీసారి మనోహర్కి. తెల్లారిందప్పుడే. సీత గురక బ్రహ్మాండంగా వినబడుతుంది. మనోహర్ కూతురికిప్పుడు 4 ఏళ్ళు, పిల్లాడికి 8. దేనికో ఇద్దరు కొట్టుకుంటుంటే ష్ నెమ్మది అంటున్నాడు మనోహర్. ఒరే మనూ! చిరపరిచితమైన అక్క సుందరి గొంతు అది. సంబరంగా చూశాడు అక్క వచ్చినందుకు. సూట్ కేస్ లోపల పెట్టి, మరదలికి నలతగా ఉందని చెప్పి తమ్ముడిచ్చిన కాఫీ తాగాక వచ్చిన విషయం చెప్పింది. సుందరి కూతురికి అక్కడ ఇంజనీరింగ్ సీటొచ్చిందని, ఇక మీదట అక్కడే ఉంటుందని. గుండెల్లో గుణపం దిగింది మనోహర్కి. జరగబోయే గొడవ ముందే తెలిసినట్టు. ఎవరది? అంటూ హాల్లోకొచ్చింది సీత. మీరా? అంది ఆడపడుచుని పలకరిస్తూ. సీతకు కూడా కాఫీ కలిపి ఇచ్చాడు. ఇంకా పిల్లల్ని స్కూల్లో దింపిరండి అంది సీత ఆర్డరు వేస్తున్నట్టు. పిల్లల్ని రమ్మని పిలిచి తను చెప్పులేసుకున్నాడు. వచ్చేప్పుడు కూరలు సరుకులు తేండి. ఈవిడొచ్చారుగా, బొత్తిగా చారు అన్నం పెడతామా ఏమిటి అంది. తలూపాడు మనోహర్. గంగిరెద్దులా తలూపడం కాదు, కూరల్లో చచ్చు పుచ్చు ఉంటాయేమో చూడండి. సరుకుల ధరలు తెలుసుకొని హోల్సేల్లో పట్టరండి. అర్థమైందా అంది. తలూపి పిల్లల్ని స్కూల్లో దింపి రావడానికి వెళ్ళాడు మనోహర్.
దింపాక హాల్లోకి రాబోతూ వాళ్ళ సంభాషణ వింటూ బయటే ఆగిపోయాడు. నెమ్మదా? ఏం నా నెమ్మదితనం మీద పడ్డారు? మంచి మర్యాద ఎవరికి? మీ తమ్ముడికి నేర్పించాల్సింది. పెళ్ళై శోభనం గదిలోనే తన ప్రతాపం చూపించానని తెగ విర్రవీగినప్పుడు ఏమైంది నెమ్మది? అయినా ఇదేమన్నా ధర్మసత్రమా మీ పిల్లని మేపడానికి? సీత అరుపులు. ఇంకా ఆగలేక లోపలికెళ్ళి ఆపమన్నట్టు చెయ్యి ఎత్తాడు. కొట్టడానికి వచ్చాడన్నట్టు గట్టిగా ఏడుస్తూ తను కొట్టడానికి చెయ్యెత్తింది సీత. మరి కాసేపట్లో సుందరి తిరిగి వెళ్ళిపోవడానికి తయారైపోతుంది. మనోహర్ ఆటో తేవడానికి వెళ్ళాడు. ఆటో తెచ్చాక లోపలికొస్తూ విన్నాడు. మీరేమన్నా అనుకోండి, ఈ మాత్రం భయం లేకపోతే నేను ఈ సంసారం నెగ్గుకు రాలేను. వేలు చూపిస్తే మండ మింగుతారు మీ తమ్ముడిలాంటి వాళ్ళు. కొట్టడానికి చెయ్యెత్తానా? కొట్టేదాన్నే కూడా. నాకేం భయం లేదు నన్ను కూడా వదిలేస్తాడని. ఎక్కడికి పోగలడు? ఇది రెండో పెళ్ళి, ఇద్దరు పిల్లలు. ఎవడిస్తాడు మళ్ళా పెళ్ళికి పిల్లని? కుక్కిన పేనులా నా దగ్గర పడి ఉండక తప్పదు. మా నాన్నకి తెలిసిందా తాట ఒలుస్తాడు. మాదే మామూలు పలుకుబడా? ఊరు ఊరంతా ఏకమై పోగలదు. వాయించి పారేస్తుంది ఈ కాలం సీత. ఆనాటి ఇందుమతి కన్నీళ్లతో నిలబడ్డ రూపం కళ్ళ ముందు నిలిచింది మనోహర్కి. చేతుల వైపు చూసుకున్నాడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.